TV Telangana మరియు ఆంధ్రప్రదేశ్ ప్రేక్షకులకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై, జై జవాన్, జై కిసాన్.
ప్రపంచ వేదికపై తెలంగాణను సగర్వంగా నిలబెట్టే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. భారతదేశ 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్లో జరిగిన ఉత్సవాలలో ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఎగరవేశారు. చరిత్రలో ఆగస్టు 15వ తేదీకి విశిష్టమైన స్థానం ఉందని, 2 దశాబ్దాల పాటు విదేశీయుల నిరంకుశ పాలనలో నలిగిన మన జాతి స్వేచ్ఛ వాయువులు పీల్చిన మహత్తరమైన రోజు అని ఇది అన్నారు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్.
సేవలో పునరంకితమవుతూ ఉన్నటువంటి పోలీసు మిత్రుల యొక్క పరిశీలనకు వెళ్తున్నారు. గౌరవ ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి పరిగి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ టి రామ్మోహన్ రెడ్డి గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం.
రాసిన అన్నదాతల సంక్షేమానికి గత ఏడాదిన్నర లోపే 1,13,000 కోట్ల రూపాయలను ఖర్చు చేసింది. గత ఏడాది ఇదే ఆగస్టు 15న రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో 25,35,000 మంది రైతులకు 20,616 కోట్ల రూపాయల రుణమాఫీ చేసి ఈ దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని కొత్త చరిత్ర రాసింది. వికారాబాద్ జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తం 1,00,358 మంది రైతన్నలకు 849 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా, గత పాలకుల పాపాలు శాపాలై వెంటాడుతున్నా రైతుల విషయంలో గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారు రాజీ పడలేదు. తెలంగాణ రైతులను రుణ విముక్తి చేసి దేశంలోనే అత్యధిక పంట పండించే దిశగా ప్రోత్సహించాడు. ఇందిరమ్మ రైతు భరోసా కింద ఎకరంకు 12,000 రూపాయలు పెట్టుబడి సహాయాన్ని అందిస్తున్నారు. కేవలం 9 రోజుల్లో 9,000 కోట్లు రైతు ఖాతాల్లో వేశారు. ఈ పథకం క్రింద వికారాబాద్ జిల్లాలో ఈ వానాకాలంలో 2,76,537 మంది రైతులకు గాను 363 కోట్ల 10 లక్షల రూపాయలు ఆయా రైతుల ఖాతాల్లో జమ చేయబడినది. వరి ధాన్యం క్వింటాలకు 500 రూపాయల బోనస్ చెల్లించడం జరిగింది. మార్కెటింగ్: వికారాబాద్ జిల్లాలో వ్యవసాయ మార్కెట్ కమిటీల ఆధ్వర్యంలో 48,650 మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగిన 25 గోదాములు ఉన్నాయి. నాబార్డ్ స్కీమ్ కింద మరో 40,000 మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల నూతన గోదాములు జిల్లాకు మంజూరైనవి. రైతుల సంక్షేమం కోసం తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ 30 ఎకరాల స్థలాన్ని ప్రభుత్వం కేటాయించింది. ఇందుకు సంబంధించిన అభివృద్ధి పనులను ప్రారంభించడం జరిగింది. వికారాబాద్ పట్టణంలో రైతులు వినియోగదారులు సౌకర్యం కోసం 50 లక్షలతో రైతు బజార్ నిర్మాణం జరుగుతున్నది. విద్య మరియు సంక్షేమ మౌలిక వసతుల అభివృద్ధి: అన్ని వర్గాల పిల్లలు ఒకే చోట చదువుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వము జిల్లాలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 200 కోట్లతో ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను మంజూరు చేసింది. కోడంగల్ మెడికల్, నర్సింగ్ మరియు ఫిజియోథెరపీ కాలేజీల నిర్మాణానికి 197 కోట్లు 50 లక్షల మంజూరు పనులను వేగంగా కొనసాగుతున్నాయి. గిరిజనుల అభివృద్ధి: జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలు, బాలుర వసతి గృహాలు, ఒక జూనియర్ కళాశాల, 3 కాలేజ్ హాస్టళ్లు, మొత్తం 3737 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించుకుంటున్నాము. 2024-25 ఆర్థిక సంవత్సరానికి నలుగురు గిరిజన విద్యార్థులకు డాక్టర్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా పథకం కింద ఒక్కొక్కరికి 20 లక్షల రూపాయల చొప్పున మొత్తం 80 లక్షలు మంజూరు చేశారు. అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్: ఆధునిక పరిశ్రమల అవసరాలకు తగినట్టుగా యువతను తీర్చిదిద్దేందుకు తాండూరు, వికారాబాద్ మరియు మర్పల్లి ఐటీఐలను టాటా టెక్నాలజీస్ లిమిటెడ్ వారి సహకారంతో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లుగా మార్చడానికి 23 కోట్లతో నిర్మిస్తున్న భవనాలు పూర్తి దశలో ఉన్నాయి. అభివృద్ధి పనులు మరియు మౌలిక వసతుల కల్పనకు 7 కోట్ల 32 లక్షలతో అంచనాలు రూపొందించగా, గత నెలలో తెలంగాణ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారిచే పనులు శంకుస్థాపన చేయడం జరిగింది. రైతులకు మద్దతు ధర చెల్లించుట గురించి వికారాబాద్ జిల్లాలో గత యాసంగిలో మొత్తం 13,877 మందికి రైతుల నుండి 98,343 మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేసి 230 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయడం జరిగింది.
అలాగే సన్న రకం వరి ధాన్యం క్వింటాలకు 500 రూపాయల బోనస్ చెల్లించడం జరిగింది. మార్కెటింగ్ వికారాబాద్ జిల్లాలో వ్యవసాయ మార్కెట్ కమిటీల ఆధ్వర్యంలో 48,650 మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగిన 25 గోదాములు ఉన్నాయి. నాబార్డ్ స్కీమ్ కింద మరో 40,000 మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల నూతన గోదాములు జిల్లాకు మంజూరైనవి. రైతుల సంక్షేమం కోసం తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ 30 ఎకరాల స్థలాన్ని ప్రభుత్వం కేటాయించింది. ఇందుకు సంబంధించిన అభివృద్ధి పనులను ప్రారంభించడం జరిగింది. వికారాబాద్ పట్టణంలో రైతులు వినియోగదారులు సౌకర్యం కోసం 50 లక్షలతో రైతు బజార్ నిర్మాణం జరుగుతున్నది. విద్య మరియు సంక్షేమ మౌలిక వసతుల అభివృద్ధి. అన్ని వర్గాల పిల్లలు ఒకే చోట చదువుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వము జిల్లాలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 200 కోట్లతో ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను మంజూరు చేసింది. కోడంగల్ మెడికల్ నర్సింగ్ మరియు ఫిజియోథెరపీ కాలేజీల నిర్మాణానికి 197 కోట్లు 50 లక్షల మంజూరు పనులను వేగంగా కొనసాగుతున్నాయి. గిరిజనుల అభివృద్ధి. జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలు, బాలుర వసతి గృహాలు, ఒక జూనియర్ కళాశాల, 3 కాలేజ్ హాస్టళ్లు, మొత్తం 3737 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించుకుంటున్నాము. 2024-25 ఆర్థిక సంవత్సరానికి నలుగురు గిరిజన విద్యార్థులకు డాక్టర్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా పథకం కింద ఒక్కొక్కరికి 20 లక్షల రూపాయల చొప్పున మొత్తం 80 లక్షలు మంజూరు చేశారు. అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ ఆధునిక పరిశ్రమల అవసరాలకు తగినట్టుగా యువతను తీర్చిదిద్దేందుకు తాండూరు, వికారాబాద్ మరియు మర్పల్లి ఐటీఐలను టాటా టెక్నాలజీస్ లిమిటెడ్ వారి సహకారంతో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లుగా మార్చడానికి 23 కోట్లతో నిర్మిస్తున్న భవనాలు పూర్తి దశలో ఉన్నాయి. సెట్లకు ఉచిత విద్యుత్ అందిస్తున్నారు. దీనికోసం ఏడాదికి 16,691 కోట్ల సబ్సిడీ విద్యుత్ సంస్థలకు చెల్లిస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు నిరుపేద ప్రతి ఒక్కరికి సొంత కల నిజం చేయాలని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా జిల్లాలకు మంజూరైన 13,640 ఇళ్లలో ఇప్పటి వరకు 10,885 గృహాలు నిర్మించడానికి ఆమోదించడమైనది. ఇప్పటి వరకు బేస్మెంట్ నిర్మాణం పూర్తి చేసి